హలో అండి, ఎర్ర కందిపప్పుతో పప్పు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా కుక్కర్లో నీట్గా 2 సార్లు కడిగి పెట్టుకున్న మైసూర్ పప్పు వేసి వాటర్ వేసి ఉడకబెట్టి పక్కన ఉంచాలి. కుక్కర్లో 4 విజిల్స్ రానిచ్చి తర్వాత కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆనియన్ వేసి వేగనివ్వాలి. ఇది కొంచెం వేగిన తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి. తర్వాత కరివేపాకు వేయాలి. వేగనివ్వాలి. కరివేపాకు వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత టమాటోస్ వేయాలి. టమాటోస్ వేసి స్మాష్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత, ఇలా స్మాష్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకొని వేయాలి. ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి వేయండి. పచ్చివాసన పోయే వరకు వేయించండి. పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం కస్తూరి మేతి వేసి వేయించాలి. కస్తూరి మేతి వేసిన తర్వాత పసుపు వేసి వేయించండి. ఇది హార్ట్కి ఎంతో మంచిది ఎర్ర కందిపప్పు. వారంలో 2 సార్లు పప్పు చేసి తినండి. ఇంగువ కొంచెం వేయాలి. ఇంగువ కొంచెం వేసి కారం పొడి అర స్పూను వేసి వేయించాలి. సాల్ట్ వేయాలి. చింతపండు పులుసు చిన్న నిమ్మకాయ అంతా నానబెట్టి పిండి పీసులు తీసేసి వేయాలి. కలిపి ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న మైసూర్ పప్పు మెత్తగా చేసి ఈ పాత్రలో వేసేసి కలుపుకోవాలి. సాల్ట్, కారం మీ టేస్ట్ తగినంత వేసుకోండి.